బంగ్లాదేశ్తో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో టీమిండియా ప్లేయర్లు చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ఇటు బౌలింగ్లోనూ అటు బ్యాటింగ్లోనూ అదరగొడుతున్నారు. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ 119 పరుగులు చేయగా రిషబ్ పంత్ 109 పరుగులతో చెలరేగిపోయారు. టీ20 ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియా శ్రీలంకతో సిరీస్లో ఘోరంగా విఫలమైనా ఈ సిరీస్లో మాత్రం అదరగొడుతున్నారు. మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా టాప్ ఆర్డర్ ఘోరంగా విఫలమవగా చివర్లో అశ్విన్ మరియు జడేజా జట్టుని ఆదుకున్నారు. కానీ రెండో ఇన్నింగ్స్లో ఇలాంటి పొరపాట్లు ఏమీ లేకుండా జాగ్రత్తగా బ్యాటింగ్ చేయడం ద్వారా మంచి స్కోర్నైతే రాబట్టారు టీమిండియా. టీమిండియా ప్లేయర్లు అద్భుతంగా రాణించడంతో మాజీ క్రికెటర్ల ద్వారా ప్రశంసల వర్షం కురుస్తుంది. అయితే సౌరవ్ గంగూలీ మాజీ ఇండియన్ కెప్టెన్ స్పందిస్తూ ఈ విధంగా అన్నాడు. రిషబ్ పంత్ మరియు శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరూ చాలా అద్భుతంగా ఆడారు. ఇలాంటి ప్లేయర్లు ఇద్దరు ఉంటే చాలు ఆ టీం విజేతగా నిలవటానికి అని కామెంట్ చేశారు.